హాయ్ అండి, welcome back to my channel. Part టూలో ఇది మూడో రోజు, రెండో రోజు ఉదయం అన్నమాట. మూడో రోజు ఉదయము, మేము నాలుగో రోజు నిమజ్జనం చేసాము. అందుకని మూడో రోజు ఉదయం పూజ అనమాట. బాగా జరిగింది లేడీస్ తోటి మాకు పూజ చాలా బాగా జరిగింది. గణేష్ వాళ్ళు ఏంటంటే రెండు రెండు ఫ్యామిలీస్ మూడు ఫ్యామిలీస్ కూర్చున్నారు, మూడు ఫ్యామిలీస్ కూర్చున్నారు అనమాట. కూర్చొని ఇంకా ఆ రోజు ప్రసాదాలు ఏమంటే పాయసము, గుగ్గుళ్ళు చాలా చేశారనమాట. ఇగో నేను మల్బరీ పండ్లు తీసుకెళ్తున్నాను అనమాట రోజు దేవుడికి. మా చెట్టుకు బాగా కాస్తాయి, తీసుకెళ్తే వాళ్ళకి బాగా ఇష్టంగా తిన్నారనమాట మూడు రోజులు. అంటే మనకు కొంచెం దొరికే పండు తక్కువ కదా, అవి దొరికేది పండ్లు అలా. అదిగో ఇంకా ప్రసాదాలన్నీ అవి గుగ్గుళ్ళు గుర్తులేదు లేట్ అయ్యేసరికి, పాయసము, గుగ్గుళ్ళు, పులిహోర అవన్నీ చేశారనమాట బాగా. వడపప్పు, పానకము, పాయసం అయితే ఎక్కువే చేశారులే. మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు మేము కూడా పెట్టారనమాట. ఇలా జ ఇలా చేశారనమాట. మళ్ళీ ఆ ప్రసాదాలు తినేస్తామా, అదిగో పెట్టుకొని వచ్చి మళ్ళీ పండ్లు కూడా అన్నీ ఒలిసి కడిగి ఒలిసామన్నమాట దేవుడి దగ్గర. ఆ రోజు ఉదయాన్నే ఉదయాన్నే ఏంటంటే ఫొటోస్ దిగుతున్నారు వీళ్ళు. అప్పటి వరకు పీటల మీద కూర్చోలేదు, ఆ రోజే ఫొటోస్ దిగటము అన్నీ ఆ రోజేనమాట. మూడో రోజు ఉదయము. నాలుగో రోజు వచ్చేసి మేము కూడా కూర్చున్నాంలే. ఫస్ట్ రెండో రోజు కూర్చున్నాం. మళ్ళీ మేమేందంటే ఇక్కడ జెంట్సే కాకపోయినా లేడీస్ కూడా కూర్చుంటాం. అచ్చం లేడీస్ అంటే జెంట్స్ ఎక్కువ, మేము లేడీస్ పెట్టుకునేది కాబట్టి జెంట్స్ ఎక్కువ రారులే. నిమజ్జనానికి ఊరికో దండం పెట్టుకొని వస్తుంటారు, మీరు కానీయండిలే అంటుంటారు అనమాట. అందుకని ఎక్కువ పిల్లలమి మేము లేడీస్మే చేసుకుంటాము. ఇప్పటికి ఎన్ని తొమ్మిది సంవత్సరాలు అవుతున్నది దగ్గర దగ్గర చేయబట్టి, పదేళ్ళ నుంచి అలా జరిగిపోతూ ఉన్నదన్నమాట. బాగా చేసుకుంటాము, మా శక్తి మేరకు దేవుడు మాకు ఎంత శక్తి ఇస్తాడో అంత చేసుకుంటాం అన్నమాట లేడీస్మి. ఇప్పుడు కూర్చొని అందరమీ దేవుడు పాటలు పాడుకోవడము, అవి దేవుడి పాటలు పాడుకుంటున్నాం అన్నమాట. అయిపోయాక ప్రసాదాలు తిని కూర్చున్నాక రోజు అష్టోత్తరాలు, దేవుడి పాటలు, ఏమనంటే గణేషుని పాటలు అవన్నీ, మళ్ళీ హనుమాన్ చాలీసా, మణిదీపము, ఆ రోజు లలిత స్తోత్ర లలిత సహస్రనామాలు కూడా చదివారు.
అలా అనమాట. ఇదిగో వీళ్ళందరూ కూర్చున్నారనమాట. వీడిది ఈ బుడ్డోడిది కాకుండా వీళ్ళ అన్నది పుట్టినరోజు. మమ్మల్ని కూడా రండి ఫోటో దిగుదురంటే వాళ్ళ ఇల్లులన్నీ ఒకసాట, నాలుగు ఇల్లులు ఒకసాట ఉంటాయి, ఆరు ఇల్లులు, ఏడు మంది ఎనిమిది మంది ఒకే సాట కాబట్టి మీరు దిగండిలే మే మీ బ్యాచ్ వరకు మేము దిగుతామని చెప్పాం. వీడియో తీసి ఫోటో తీయండి, ఇంకా నా సెల్లులో ఉంటే అంత అప్లోడ్ చేస్తాం కాబట్టి అందరూ. వీళ్ళ అన్నయ్యది బర్త్డే ఆ రోజు. ఈమె ఈమె కూడా ఏదో చెప్తుంది దేవుడికి సంబంధించి. తర్వాత వచ్చేసి వీళ్ళ అన్నయ్యది కూడా బర్త్డే అయితే ఆ రోజు బర్త్డే అవన్నీ బాగా చేశారనమాట. వినాయకుడిది అట్టకి కట్ చేసి పెయింట్ వేసి పెరుగన్నం ఆ రోజు భోజనాలు, మూడో రోజు భోజనాలకి పెరుగన్నం బాగా చేశాడనమాట. మంచిగా జీడిపప్పు వేసి ఎండుమిర్చి, ఉరిమిరపకాయలు, డ్రై ఫ్రూట్స్, మళ్ళీ వచ్చేసి మామూలుగా పచ్చి ఫ్రూట్సు, గ్రేప్స్, దానిమ్మ అన్నీ వేసి బాగా చేశాడు టేస్ట్గా పెరుగన్నము. ఆ రోజు వచ్చేసి టమోటా రైసు, స్వీటు భోజనాలకి, పప్పుల పొడి ఇవి వరకు ఉన్నాయి అన్నమాట. పప్పుల పొడి అప్పుడు నేను ఏంటంటే క్యారీ బాక్సులు అదే ప్లేట్లో పెట్టుకొని ఇంటికి తీసుకొస్తున్నాను అనమాట మా సార్కి. మేమైతే ఆ మూడు రోజులైతే అసలు వంటే చేయలేదన్నమాట. ఎందుకంటే అందరం అనుకొని వంటలు చేస్తే ఇక్కడ దేవుడి దగ్గర ఉండలేము, మనం వంట చేసుకోకుండా వెళ్ళి అక్కడే దేవుడి దగ్గరే ఉన్నాము ఈ కొంతసేపు అని మేము వంట చేయలేదన్నమాట. వంట చేయకుండా అక్కడే తెప్పించుకొని అందరం మీద అలా కొంచెం వేసుకొని దేవుడికి అడుగు తెప్పించుకొని అక్కడే చేయించుకున్నాం. చేయించుకొని అదిగో ఇప్పుడు ఏంటంటే ఆ బాబుకి బర్త్డే అయిపోయింది. నేను ఆ టైంలో ఇంటికి వచ్చాను అనమాట. అయిపోతే వాడికి వినాయకుడికి వేషం కట్టి చుట్టూరు పాటలు పాడుతూ కొంచెం సందడి చేశారనమాట. అందరూ సందడి చేసి బాగా ఎంజాయ్ చేస్తూ బాగుంటుందిలే. ఇంకా అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చా మూడో రోజు. నాలుగో రోజు నిమజ్జనం కాబట్టి మూడో రోజు ఇంటికి వచ్చి నేను రవ్వ లడ్డు చేశాను అనమాట. రెండు బాండీలు పెట్టేస్తాను, ఎప్పుడూ రవ్వ లడ్డు చేస్తాను. లడ్డు అయితే నేను ప్రసాదం కింద ప్యాకింగ్లో ఇవ్వడానికి దేవుడి తరపున కమిటీ తరపున ఒకటి చేపిస్తాం చేస్తారు. నేనైతే ఎప్పుడూ ఒకటి ఒక లడ్డు చేస్తాను. అంటే వంద లడ్లు నూట యాభై లడ్లు అలా చేస్తా. ఈసారి అయితే అక్కడికి వంద లడ్లు తీసుకెళ్ళాను, వంద లడ్లు చేశాను. మూడు కేజీలు రవ్వ, మూడు కేజీలు చక్కెర వేసి లీటర్న్నర పాలు పోసాను, పావు కేజీ డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా నెయ్యి నాలుగున్నర గిద్ద పోసి చేశాను అనమాట. అయ్యో నేను చేసిన లడ్లు, మల్బరీస్ కూడా కోసి పెట్టాను, పూలు కూడా. ఇవి ఏంటంటే వేరే వాళ్ళు జిలేబీ ఇచ్చారనమాట, దేవుడికి ప్రసాదంగా తీసుకెళ్ళమ్మా అని. అంటే వాళ్ళు వాళ్ళు వస్తారు, లేట్ అవుతుందిలే మీరు వెళ్ళ మీరు తీసుకెళ్ళండి అమ్మ అని తెచ్చిచ్చారు మా రావణ వాళ్ళు. తెచ్చిస్తే ఇంక నేను ఆ జిలేబీని తీసుకొని తీసుకెళ్ళా సాయంత్రం పూట. ఇది మూడో రోజు నైట్ పూజ. నైట్ పూజ కూర్చొని వాళ్ళు ఆ రోజు కూర్చున్నారనమాట. గోత్రనామాలు చదవని వాళ్ళు, చదివించుకోవాల్సిన వాళ్ళు ఆల్రెడీ పేర్లు రాపిచ్చాము. రాని వాళ్ళు ఇంకా మళ్ళీ అప్పుడు ఇప్పుడు ఈరోజు ఒక ఇద్దరు గంటలు కూర్చున్నారు నైటు. కొంతమంది మగవాళ్ళు కూర్చున్నారులే. మాకు ఇటువైపు ఏంటంటే లేడీస్ మీద కూర్చున్నాం, మగవాళ్ళు కాకుండా. అది అయిపోయింది. ఇంక ఇప్పుడు ఫొటోసు అవి దిగామన్నమాట. ఒక్కొక్కరం ఫోటోలు దిగి, అంటే అందరం గ్రూపులు గ్రూపులు ఫొటోస్ దిగామన్నమాట. అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత మా దేవుడి దగ్గర ఏంటంటే ఎప్పుడు లేడీసే కనపడతారు, ఎక్కువ జెంట్స్ కనపడరు, పిల్లలు లేడీస్ ఉంటారు. మా వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మధ్య ఎక్కువ పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే మా పాప వీడియో అప్లోడ్ చేయాలి, ఆమెకేం బిజీగా ఉంటుంది వర్క్లో, అందుకని పెట్టలేకపోతున్నాను. కుదిరినప్పుడు కుదిరినప్పుడు పెడుతున్నాను. కొన్ని షార్ట్స్ పెడుతున్నాను, షార్ట్లు పెడుతున్నాను కాబట్టి అది ఇప్పుడు గణపతి పాట పాడుతున్నారు. రోజు అంతే, రోజు ఏయో ఒకటి చదువుకొని తర్వాత ఇంకా ఆటలు పాటలు అన్నీ అన్నమాట. బాగా ఆటలు ఆడిపించుకోవడం, పిల్లలు పెద్దోళ్ళు అంతాక్షరి ఆడటము బాగా జరిగింది జరిగింది భోజనాలు ఆడే చేయించుకున్నాం, ప్రసాదాలు ఒక పూట ప్రసాద్, మళ్ళీ నైట్కి ప్రసాదాలు భోజనాలు కలిపి ఒకేసారి పెట్టేసేవాళ్ళం. ఎందుకంటే ఇంకా టైం పట్టిద్ది అని ఇంక అన్నీ అప్పుడు టైం అయిద్ది, ఎనిమిదిన్నర అయిద్ది, అప్పుడు ఒకే ఇస్తర్లో పెట్టేసేవాళ్ళం. భోజనాలు అంటే టిఫిన్లు, నైట్ టిఫిన్లు చేయించి దేవుడికి నివేదన చేసి ఇంకా అవి మళ్ళీ అందరం తినేసేవాళ్ళం అన్నమాట. అలా జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మాత్రం ఎక్కువ స్పెండ్ చేస్తాం అక్కడే. దేవుడిని పెట్టుకుంటే మాత్రం మేము ఎక్కువసేపు అక్కడే ఉంటాము. అయిపోయాక మేము అందరం కూర్చొని ఇప్పుడు సరదాగా అదిగో వీడియో ఫొటోస్ అవి తీసుకుంటాం అన్నమాట. ఇది వచ్చేసి నాలుగు ఐదో రోజు ఉదయం, ఐదో రోజు ఉదయమా నాలుగో రోజు నైటా, ఉదయం అనుకుంటా, ఉదయం ఒక పూట ఒక రోజు పూజ అన్నమాట, సాయంత్రం పూజ. ఆ నాలుగో రోజు ఉదయం, నాలుగో రోజు నిమజ్జనం రోజు ఉదయము చేశాము. మేము ఒక నలుగురు ఐదుగురు ఆడవాళ్ళం కూర్చున్నాము. నేను కూడా కూర్చున్నా ఆ రోజు. ఫస్ట్ రెండో రోజు కూర్చున్నా కానీ మళ్ళీ కూర్చున్నా. మా పంతులకి కమిటీ తరపున మోయనిస్తున్నారు అనమాట. అన్నీ తా ఏమంటే తోటకూర, బియ్యము, బెల్లము, చింతపండు, ఎండుమిర్చి, కూరగాయలు అన్నీ అనమాట. అందుకని ఇంక పంతులు తాకి ఇచ్చి అన్ని కవర్లో పెట్టేసి పక్కన పెట్టి అప్పుడే కదిలిచ్చాను దేవుడిని. ఇంకా కదిలిచ్చి ఇంకప్పుడు ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రసాదాలు చేసుకొని గణపతి కొంచెం సేపు పాట పాడేసి గణపతిని బప్ప హోరి అని జై గణపతి బోలో అని ఇలా పాడుకొని ఇంకొచ్చేసామన్నమాట. వచ్చి ఇంక మధ్యలో దిగి మళ్ళీ అందరం భోజనాలు ప్రసాదాలు అవి పంచుకొని మళ్ళీ ఇళ్ళకెళ్ళి మళ్ళీ వచ్చి దేవుడికి లడ్డు పాట అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది కొంచెం లెంతీగా ఉంటుంది, అయినా చూడండి మేము ఎలా చేసుకున్నాము, మేము ఎప్పుడు ఎలా చేసుకుంటాము, మీకు నచ్చి ఎవరిమైనా లేడీస్మైనా చేసుకోవచ్చు అని అన్నమాట. ఇది ఇప్పుడు ఏంటంటే లడ్డు పాట పాట పాడుతున్నారు, పాడు లడ్డు పాట పెట్టాడు, పాడ పాడుతున్నారు అనమాట. పాడుతుంటే ఇంకా కో నిమజ్జనం టైంలో మళ్ళీ కోలాటంతో నిమజ్జనం చేసాము. అంటే వేసేవాళ్ళు వేసారులే, అందరం కాదు. కోలాటం వేసి కొంత కొంత దూరము మా వీధికి తర్వాత నిమజ్జనం చేశారనమాట. మా లడ్డు పాట అయితే ఇరవై ఐదు వేలకు పోయింది, ఇరవై ఐదు వేలకి అయిపోయింది. పాడుకున్నారు, ఒక నలుగురు కలుసుకొని పాడుకున్నారు. పాడుకొని ఇంకా అలా తీసేసుకున్నారు. అది మళ్ళీ ప్రసాదంగా అందరికి పంచిపెట్టారనమాట.
పాడారు ఇద్దరు, వాళ్ళు చేసుకున్నారు అదనమాట. ఇలా జరిగింది. లడ్డు పాట కూడా మేము లేడీస్మే పాడుకుంటాం, పాడుకునే వాళ్ళు పాడుకుంటారు అనమాట. ఎవరు కావాలి ఎవరికి కావాలి ఏంది అనేది చూడండి. అంతా మేము లేడీస్మే పిల్లలమే ఉంటాం అన్నమాట. ఆయన పంతులు గారు కూడా బాగుందమ్మా, లేడీస్ అయినా బాగా ముందుకు వచ్చి బాగా చేసుకుంటున్నారు అని అన్నాను. ఎప్పుడు ఏ పంతులు వచ్చినా ఇది వరకు ఒకసారి పొదిలి పంతులు వచ్చాడు, ఆయన అంతే అంటాడు, పంతులు గారు ఎవరు వచ్చినా మీరు బాగా సరదాగా లేడీస్ అయినా బాగా చేసుకుంటారమ్మా, జెంట్స్ తోటి పని లేకుండా పిల్లలు మీరే చేసుకుంటారు అని అంటాడు అనమాట, అంటారనమాట వాళ్ళు. అంటూ పాట పాడుతున్నారు అనమాట. ఇప్పుడు లడ్డు పాట ఇలా జరిగింది. మా కౌశిక్ కూడా పాడాలనుకున్నాడు, పాడాలనుకుంటే వద్దులే నాన్న నెక్స్ట్ ఇయర్ పాడతాంలే, ఇప్పుడు పాడే వాళ్ళని పాడలేండి అని అన్నాం. ఇంకా అయిపోయాక అందరు సప్పట్లు అంటే బాగా పోయిందని సప్పట్లు కొట్టారనమాట, లడ్డు పాట పోయిందని. ఇలా జరిగింది. నిమజ్జనానికి బయలుదేరామన్నమాట. నిమజ్జనానికి బయలుదేరి వెళ్తున్నాం. పిల్లల డ్యాన్స్లు అయితే కాలువ దాకా పోయేదాకా, నిమ నిమజ్జనానికి పోయేదాకా ఎగురుతూనే ఉంటారు. ఇంకా అసలు గ్యాప్ లేకుండా పిల్లలు ఎగురుతూనే ఉంటారనమాట. అస్సలు బండిని కద ట్రాక్టర్ని మాత్రం కదలనీనే కదలనీరు. ఏమని అంటే డ్యాన్స్లు వేయాలి, టపాసులు కాల్చుకోవాలి, ఇప్పుడే ఈ రోజేగా మళ్ళీ వన్ ఇయర్కి ఎంజాయ్ చేసేది, మేము బాగా ఎంజాయ్ చేయాలి, డీజేలు పెట్టుకోవాలి అని తెచ్చుకొని పెట్టుకున్నారు పిల్లలు. డీజే పెట్టుకుంటే అంటే పెద్దదేం కాదులే, చిన్న డీజే పెట్టుకొని చేసుకున్నాం. ఇలా అందరం వారు పోసుకుంటూ బాగా సరదాగా కొబ్బరికాయ కొట్టుకొని మా వీధి మొత్తం వారు పోసి కొబ్బరికాయలు కొట్టుకొని అంతలా అంతే చేస్తారులే. కాకపోతే ఇంక ఇలా ఇలా మేము ఇంక వెళ్ళేటప్పుడు ట్రాక్టర్ ఎక్కి సగం దూరం పోయి ఇంక కాలువ దగ్గరికి వెళ్ళిన తర్వాత అనమాట ఈ దోవని వెళ్తూ వెళ్తూ నేను వేరే దేవుడు ఉంటే అక్కడ మా ఊరు వాళ్ళు పెట్టారు.